ఆదోన్లో వీర్రాజు అని 1991 అనే ఫిలిం రిలీజ్ కాబోతా ఉంది రేపు ద్వారకా టాకీస్లో. మన ఆదోనికి సంబంధించిన పంచాక్షరప్ప కొడుకు ఆయన. ఉల్తీ ఫ్యామిలీ అంటేనే మంచి పేరు ఉంది వాళ్ళకి అప్పుడు కూడా, మొదటి నుంచి కూడా. మనవాడు ఇంత ఎదిగినాడంటే చాలా సంతోషపడతా ఉన్నాం. ఏదున్నా సినిమా ఇండస్ట్రీస్లోకి పోవాలంటేనే చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే ఆ ఫీల్డ్లోనే అందరూ తెలిసి ఎన్ని కష్టాలు పడతారో, ఏ విధంగా ఇబ్బందులు పడతారో అని చెప్పేసి అందరూ చూసాం. అట్టి పరిస్థితుల్లో మన ఆదోనికి సంబంధించిన వీర్రాజ్ అనే ఆయన పేరు ఈరోజు సినిమాలో హీరోగా నటిస్తూ ఈరోజు రేపు రిలీజ్ కాబోయే వీర్రాజు సినిమాని అందరూ ఆదరించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మనకి గర్వకారణం ఇది ఆదోనికి కూడా. మన ఊరికి సంబంధించిన పిల్లవాడు ఈరోజు మనకి ఈరోజు హీరోగా నటిస్తా ఉన్నాడంటే కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది మొదటి ఫిలిం కాదు, ఆల్రెడీగా చాలా ఫిలిమ్స్లో చేశాడు. అయినా హీరోగా ఈరోజు ఈ వీర్రాజ్ అనే 1990 అనే సినిమాలో హీరోగా నటిస్తూ మనకు ముందుకు రావడం జరిగింది. ఇలాంటి వాళ్ళని అందరూ కూడా ఆదరించాలా, ఇంకా ఎంకరేజ్మెంట్ చేసి ఇంకా మంచి మంచి ఫిలిమ్స్ తీసి ఎన్నో విజయాలు సాధించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఆల్ the best కూడా తెలియజేస్తా ఉన్నాను. రేపు ద్వారకా టాకీస్లో రిలీజ్ కాబోతా ఉంది. అందరు కూడా ఆశీర్వదించండి అని చెప్పేసి నేను తెలియజేస్తాను.